ఫెయిత్ లేదా నమ్మకం మనల్ని సర్వకాల సర్వావస్థలో నడిపిస్తూ ఉంటుంది. చీకటి తర్వాత వెలుగుంటుందన్న నమ్మకం, ఎక్కడో ఒక చోట కష్టాలు తొలగిపోతాయన్న నమ్మకంతోనే జీవిస్తుంటుంటాం. నిజానికి నమ్మకమే మనల్ని బతికిస్తుంది. అయితే అదే నమ్మకం అతి అయితే మాత్రం అది ప్రమాదకరంగా మారుతుంది. దేన్నైనా నమ్మడం మన లక్షణం. అన్ని నమ్మకాలకు ఆధారాలుండవు. దేవుడు, దయ్యం, మంత్రాలు, ప్రకృతి, శక్తులు, ఆచారాలు, సంప్రదాయాలు ఇలా ఎన్నిటినో ముత్తాతల దగ్గర నుంచి మనవడి తరం దాకా పాటిస్తూ ఉంటాం. వెనుకటి తరాలు ఫాలో అయిన సంప్రదాయాల్లో కొన్నిటిని మనము పాటిస్తూ ఉంటాం. కొన్ని కొత్తగా కూడా పుట్టుకొస్తున్నాయి. కాలగమనంలో ఎన్నో వింతలు, విచిత్రాలు మన జీవితంలో భాగమవుతాయి. వాటిని ఫాలో అయ్యేవారున్నట్లే వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. కొందరు వాటిని పిచ్చి నమ్మకాలు అంటే, కొందరు వాటిని పాటించకపోతే ప్రమాదమే అంటారు. అలాంటి ఆశ్చర్యకరమైన ఆచారాలు మనకు తెలియకుండానే మన నిత్య జీవితంలో భాగముగా మారిపోయాయి. అలాంటివి అన్ని రంగాల్లో కనిపిస్తాయి. చివరకు సైన్స్ కు మరో రూపమైన అంతరిక్ష రంగంలోనూ ఇవి కనిపిస్తున్నాయి. మీకు తెలుసా, మన దేశపు అంతరిక్ష సంస్థ అయిన ఇస్రో నిర్వహించే ప్రతి రాకెట్ ప్రయోగానికి ముందు దేవుళ్లకు పూజలు చేస్తారు. మొన్నటికి మొన్న సూర్యుడిపై పరిశోధనల కోసం నిర్దేశించబడిన ఆదిత్య L1 rocket ప్రయోగానికి ముందు ఇస్రో చైర్మన్ సోమనాథ్ సహా శాస్త్రవేత్తల బృందం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద ఆదిత్య L1 rocket నమూనాను ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇస్రో ఏ ప్రయోగం చేపట్టినా తిరుమలలో శ్రీవారి ఆలయాన్ని దర్శించుకుని ప్రయోగం విజయవంతం కావాలని ప్రత్యేక పూజలు చేసే ఆనవాయితీ కొనసాగుతుంది. ఇస్రో శాస్త్రవేత్తలు శ్రీవారిని దర్శించుకుని రాకెట్ నమూనాను స్వామి చింతన ఉంచి పూజలు చేస్తారు. అంతేకాదు, ఇస్రో ప్రధాన కేంద్రం షార్ సూలూరుపేట దగ్గర ఉంటుంది. సూలూరుపేటకు దగ్గరగా ఉండే జనానికి చెంగాళమ్మ దేవత అంటే అత్యంత భక్తిభావం ఉంటుంది. అందుకే తిరుమలతో పాటు ఇక్కడ చెంగాళమ్మ దేవాలయంలోనూ సదరు రాకెట్ ప్రోటోటైప్ ఒకటి దేవత పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి ముడుపులు కడతారు. ప్రయోగం విజయవంతమైన ప్రతిసారి విధిగా ముడుపులు కూడా చెల్లిస్తారు. ఆ పూజలు ఎలా ఉంటాయంటే, మా వంతు కర్తవ్యాన్ని, వృత్తి ధర్మాన్ని మేము నిర్వర్తించాం. ఇక ఇక్కడి నుంచి అంతరిక్షంలోకి బయలుదేరాక ఈ రాకెట్ బాధ్యత నీదే అని దేవుళ్లకు పూజలు చేస్తుంటారు. వినడానికి వింతగా ఉన్నా ప్రతిసారి ఇలా చేయడం దశాబ్దాలుగా కొనసాగుతుంది. అది రాకెట్ సైన్స్ కు అపహాస్యం చేయడం కాదా అని హేతువాదులు, నాస్తికులు వాదిస్తుంటారు. కానీ వారి మాటలను అధికారులు ఎన్నడూ పట్టించుకోరు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ గుజరాత్లోని సోమనాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారు. భవిష్యత్తులో ఇస్రో చేపట్టే ప్రయోగాలు విజయవంతమయ్యేలా ఆశీర్వదించాలని భగవంతుణ్ణి వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆయన సోమేశ్వర్ మహాపూజలోను, ఆ తర్వాత మందిర ప్రాంగణంలోని వినాయక ఆలయంలో యజ్ఞంలోనూ పాల్గొన్నారు.
అక్కడి విలేకరులతో మాట్లాడిన ISRO chief Somanath Chandrayaan 3 soft landing కావాలన్న తమ కృషి స్వామివారి కృప వల్లే విజయవంతమైందన్నారు. సోమనాథుడి ఆశీస్సులు లేకపోతే ఈ విజయం సాధ్యమయ్యేది కాదన్నారు. భవిష్యత్తులో ఇస్రో చేపట్టే మిషన్లకు ఆ మహాదేవుడి ఆశీస్సులు కోరినట్లు ఇస్రో చీఫ్ చెప్పారు. చంద్రుడిపై ల్యాండింగ్ మాకు ఓ లక్ష్యం. భవిష్యత్తులో మాకు అవసరమయ్యే అనేక ఇతర మిషన్లు మా ముందు ఉన్నాయి. అందుకే భగవంతుడి ఆశీస్సులు పొందేందుకు వచ్చా అని ఆయన చెప్పారు. ఒక్క రాకెట్ ప్రయోగాల్లోనే కాదు, మన దేశంలో ఖండాంతర క్షిపణి ప్రయోగాలకు గంటకు 3000 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయే రఫల్ లాంటి ఫైటర్ జెట్ విమానాలను ఉపయోగించే ముందు రక్షణ మంత్రి, అధికారులు కొబ్బరికాయలు కొట్టి, నిమ్మకాయలు కట్టి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. మన వారి ఆచారాలను, నమ్మకాల గురించి హేళనగా మాట్లాడే హేతువాదులను ఎవరూ పట్టించుకోరు. ఈ నమ్మకాలు, పూజలు కేవలం మన దేశంలోనే జరుగుతున్నాయా అంటే కాదనే అంటున్నారు విశ్లేషకులు. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, రష్యాకు చెందిన రోస్కాస్మోస్, జపాన్ కు చెందిన జాక్సా సంస్థల్లోనూ వారి వారి నమ్మకాలను బట్టి ఈ రకమైన పూజలు జరుగుతున్నాయి. అక్కడ కూడా వారి వారి నమ్మకాలను బట్టి జీసస్ క్రైస్ట్, బుద్ధ భగవానుడు ఇలా వారి వారి దేవతలను పూజలు చేయడం చేస్తుంటారు. రష్యాలోనూ అంతే. అక్కడ కూడా నమ్మకాలను తక్కువేం కాదు. నాసాలో ఇప్పటికీ ప్రతి రాకెట్ ప్రయోగానికి ముందు వారి మత ప్రబోధకుడు వచ్చి రాకెట్ పై పవిత్ర జలం చల్లడం చేస్తుంటారు. బైబిల్ పఠనం తప్పనిసరి. వారం రోజుల ముందు క్వారంటైన్ అయిన కాస్మోనాట్లు లోపల తమ తమ మతాలను బట్టి చేసే పూజలు బయటకు కనిపించవు. రాకెట్ లాంచ్ సక్సెస్ అయిన వెంటనే అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఉద్యోగులు ఉడికించిన బీన్స్ ని, మొక్కజొన్న గింజల్ని టమాటో సాస్ లో ఉంచి బ్రెడ్ ముక్కలతో కలిపి తింటారు. దాన్ని బీన్స్ ఈవెంట్ అంటారు. నాసా నిర్వహించే ఈ ట్రెడిషన్ 1981లో మొదలైంది. ప్రతిష్టాత్మక స్పేస్ షటిల్ మొదటిసారి ఫ్లోరిడాలోని కేప్ కెనరావల్ స్పేస్ సెంటర్ నుంచి లాంచ్ చేసినప్పటి నుంచి ప్రారంభమైంది. రాకెట్ ప్రయోగం విజయవంతం కాగానే నాసా డైరెక్టర్ ఓ బౌల్ నిండా బీన్స్, కార్న్, బ్రెడ్ తీసుకువచ్చి ఉద్యోగులందరికీ పంచుతారు. అయితే అది క్రమంగా మార్పులు తెచ్చుకుని మొన్నటి ఆర్టెమిస్ ప్రయోగం విజయవంతం అయ్యాక అక్కడికి వచ్చిన విజిటర్స్ కూడా పంచడం మొదలుపెట్టారు. దాంతో ఇప్పుడు పెద్ద సంఖ్యలో వచ్చే జనం కోసం 200 లీటర్ బీన్స్ ని వండిస్తుంది నాసా. దాదాపు 8 గంటలు వాటిని ఉడికించి టమాటో సాస్ తో అందరికీ వడ్డించారు. ఇలా ఎందుకు చేశారని నాసా వాళ్ళని ఎవ్వరూ అడగరు. జస్ట్ నాసాలో పనిచేసే ఉద్యోగుల నమ్మకాన్ని అంతా కలిసి గౌరవిస్తారు. ప్రతి రాకెట్ ప్రయోగాన్ని వారు మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయడం మనం లైవ్ టెలికాస్ట్ సమయంలో చూస్తుంటాం. ఇలా astronauts నమ్మకాల గురించి చెప్పాల్సి వస్తే మొదట అంతరిక్షపు కక్షలోకి ప్రయాణించిన సోవియట్ కాస్మోనాట్ యూరీ గగారిన్ గురించి చెప్పక తప్పదు. 1961 ఏప్రిల్ 12న అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి మానవుడిగా యూరీ గగారిన్ చరిత్ర పుటల్లోకెక్కారు. రష్యన్లు ఆయన్ను సోవియట్ హీరోగా పరిగణిస్తారు. ఈయన తొలి అంతరిక్ష యాత్రకు ముందు రాకెట్ వద్దకు బయలుదేరే సమయంలో ఓ ఆసక్తికరమైన సన్నివేశం కనిపించింది.
కాస్మోనాట్లను రాకెట్ వద్దకు తీసుకువెళ్లే బస్సును యూరీ గగారిన్ తోవలోనే ఒక చోట ఆపించారు. కారణం ఆయనకు మూత్రం పోయాల్సిన అవసరం ఏర్పడింది. తొలిసారి రాకెట్ ప్రయోగం అనగానే అదో రకమైన టెన్షన్ ఉంటుంది. అందులోనూ 274 టన్నుల పేలుడు లక్షణం కలిగిన ఇంధనంపై కూర్చోవాలి. ఆ టెన్షన్ భరించడం మామూలు వ్యక్తులకు సాధ్యం కాదు. ఆ రోజుల్లో ఒకసారి రాకెట్లోకి ప్రవేశించాక వాష్రూమ్ అవసరాలు తీరవు. స్పేస్ సూట్ లో ఉండే డైపర్లు ఉపయోగించాల్సిందే. అందుకే యూరీ గగారిన్ బస్సును ఆపించి కిందకు దిగారు. వెనుక ఉండే కుడివైపు టైర్ మీద మూత్ర విసర్జనం చేశారు. ఆపై యథావిధిగా ఆయన ప్రయాణం కొనసాగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా రష్యాలో జరిగే ప్రతి రాకెట్ ప్రయోగానికి ముందు ఆడవారు మినహా మగ కాస్మోనాట్స్ అంతా ఇలా బస్సు వెనుక టైరుపై పని కానించాకే వారి ప్రయాణం మొదలవుతుంది. ఇది రష్యాలో ఆనవాయితీగా వస్తుంది. నిజానికి astronauts డిసిప్లిన్ విషయంలో ఖచ్చితంగా ఉంటారు. అత్యంత ఉన్నతమైన శిక్షణ పొందిన వారుగా ఉంటారు. సైన్స్ పరిశోధనల్లో నెంబర్ 1 గా ఉంటారు. వేలాది మందిని జల్లెడ పట్టగా అన్నింటా నెంబర్ 1 లక్షణాలున్న వారే ఎంపికవుతారు. అయితే మనం మూఢనమ్మకాలుగా భావించే ఎన్నో ఆచారాలను, సంప్రదాయాలను వీరు కూడా పాటించడం చేస్తుంటారు. నిజానికి రాకెట్ ప్రయోగం అత్యంత ఖరీదైనది, ఎంతో కష్టతరంగా ఉంటుంది. ఎన్నో వేల మంది శ్రమతో, వందల సంస్థల కృషితో ఓ రాకెట్ లాంచ్ జరుగుతుంది. ఎక్కడ ఏ ఒక్క తప్పు జరిగినా మొత్తం ప్రయోగం బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. అందుకే తాము ఎంత కృషి చేసినా తాము నమ్మే భగవంతుడినే సాయం కోరుతారు. అది వారికి అంతులేని విశ్వాసం కలగజేస్తుంది. ఆ నమ్మకమే వారిని విశ్వాంతరాలకు నడిపిస్తుంది.